నిజామాబాద్ జిల్లా గూఢాచారి పావురం అంటూ ప్రచారం జరుగుతున్న ఒక అనుమానాస్పద పావురం నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని భవానీపేట గ్రామంలో కలకలం రేపింది. ఈ పావురం ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉంది. భవానీపేట గ్రామంలో ఒక మైనర్ బాలుడికి అనుమానాస్పదంగా ఒక పావురం దొరికింది. ఆ పావురం కాలికి ఒక కోడ్ రింగ్, అలాగే దాని రెక్కలపై కోడ్ లెటర్స్ ఉండడంతో బాలుడు భయపడి గ్రామస్తులకు ఈ విషయం తెలియజేశాడు. వెంటనే గ్రామస్తులు అప్రమత్తమై పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పావురాన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇది గూఢాచారి పావురమై ఉండొచ్చని గ్రామస్తులతో పాటు స్థానికులు ప్రచారం చేస్తున్నారు. పావురం కాలికి ఉన్న కోడ్ రింగ్, రెక్కలపై ఉన్న అక్షరాలను పోలీసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇది ఎక్కడి నుండి వచ్చిందనేది, దీని ఉద్దేశం ఏంటనేది తెలుసుకోవడానికి దర్యాప్తు ప్రారంభించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు దర్యాప్తు తర్వాత వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర ఆసక్తిని రేకెత్తించింది.